ఇప్పుడు మొత్తం ఎన్ని టీంలు వస్తున్నాయి? ఎవరు మా కొండగారు టీం కట్టిందా?
కొండయ్య చౌదరి గారు, అలాగే వ్యాయామ కళాశాల ప్రిన్సిపల్ గారు శ్రీనివాసరావు గారు, మార్గని సత్యనారాయణ గారు, కోలంటి భవానీ ప్రసాద్ గారు, ఏనుగు వీరందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. మరి ఈరోజు జరగబో క్రికెట్ టోర్నమెంట్ని మన ముఖ్య అతిథి గౌరవనీయులు మాగంటి నారాయణ ప్రసాద్ గారు, మిల్లుబాబు గారు మరి ప్రారంభిస్తారు. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం.
ఏపీఎం గారు ఉన్నారు కదా సార్? ఓకే, ఇద్దరు కోఆర్డినేటర్లు చేసి ఓకే. దాదాపు 80 టీంలు వచ్చినాయండి. 2018 అండి మనం పెట్టింది.
ఫోటో రాదు, ఎండ వస్తుందిగా.
2 ఓవర్లు ఆడాల్సిందిగా కోరుతున్నాం అందరినీ. అండి.
నువ్వు తీసుకెళ్ళాలి అది.
బ్యాటింగ్ బౌలింగ్ నువ్వు ఆడవా? నువ్వు బ్యాటింగ్ కదా?
పక్క తప్పుకో బావా.
ఉమ్.
గ్రౌండ్లో ఏమైనా ఇవ్వాలా అవసరం లేదా?
ఇంకేం అవసరం, చాలు మాట్లాడిస్తానుగా.
సరిపోద్దిగా. అది తీసుకుని సరిపోద్ది.
ఉమ్.
సంక్రాంతి సంబరాలు భాగంగా గోపన్నపాలెం యూత్ నిర్వహిస్తున్న ఈ క్రికెట్ ప్రీమియర్ లీగ్కి దాదాపు 30 జట్లు వస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా, ప్లేయర్స్ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ వారు క్రీడా స్ఫూర్తితో ఈ టోర్నమెంట్ దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాం. మరి ఇవాళ నుంచి ఈ క్రికెట్ లీగ్ ప్రారంభం. మీకు ఏ విధమైన హెల్ప్ కావాలన్నా మా గోపన్నపాలెం మన పంచాయతీ నాయకుల ద్వారా మీకు ప్రతిదీ కూడా అన్ని సౌకర్యాలు హెల్ప్ చేస్తామని, అలాగే ఫైనల్కి మన ప్రీతం నాయకులు ఎమ్మెల్యే గారిని కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి తీసుకొద్దాం ఇక్కడికి. వారికి ఆ రోజు ఘన స్వాగతంతో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేద్దాం. మనం ఒక 2 రోజుల ముందు వెళ్ళి ఆయనకి 8వ తారీఖు అంటున్నారు కదా ఫైనల్లో, ఒకరోజు ముందెళ్ళి ఆయన ఆహ్వానం పలుకుదాం. అలాగే ఏ గొడవలు లేకుండా ఎవరైతే నిర్వర్తిస్తున్నారో మరి సురేంద్ర అండ్ టీం ఒక మంచి పేరు తీసుకునే దిశగా ఈ టోర్నమెంట్ నిర్వర్తించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వేదిక అలంకరించిన మిల్లిబాబు గారికి, మరి చౌదరి గారికి, అలాగే ఈ లోకల్ పెద్దలందరికీ నా నమస్కారాలు. మరి ప్లేయర్స్ అందరికీ నా దీవెనలు. మరి సంక్రాంతి సంబరాలు అని చెప్పేసి మనం ప్రతి సంవత్సరం రకరకాల గేమ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మరి ఈరోజు క్రికెట్ ప్రారంభిస్తున్నారు. మరి మాగంటి మిల్లుబాబు గారు. మరి యువత తప్పుదోవ పడుతుంది. ఆ తప్పుదోవ నుంచి వారిని సక్రమైన మార్గంలో ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఈ సెలవు దినాల్లో రకరకాల క్రీడల్ని ప్రభుత్వం వారు నిర్వహిస్తున్నారు. ఆ భాగంగానే మన లోకల్ తెలుగుదేశం పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ప్లేయర్స్ అందరూ కూడా చక్కగా డిసిప్లిన్ మెయింటైన్ చేస్తూ ఏ విధమైన గొడవలు లేకుండా మరి ఈ టోర్నమెంట్ని సక్సెస్ఫుల్గా చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే మేనేజ్మెంట్ వారికి కూడా ఎవరికి కూడా పార్షియాలిటీ లేకుండా కరెక్ట్గా కండక్ట్ చేసి మరి ఈ స్పోర్ట్స్ స్పిరిట్ని తెలియజేయాల్సిందిగా ఆర్గనైజర్స్ అందరికీ తెలియజేస్తూ.